హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారనుకుంటాను. Welcome to God is great 73కి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. కాశీకి మొదటిసారి వెళ్తున్నారా? కాశీ యాత్రకు వెళ్లే ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయాలు ఇవే. మనం కాశీలో అడుగుపెట్టిన తర్వాత ముందుగా ఒక రూమ్ తీసుకోవాలి. రూమ్స్ కోసం ఇబ్బంది పడనవసరం లేదు. వారణాసిలో ఆశ్రమాలు, సత్రాలు, మఠాలు, హోటల్స్ అన్నీ ఉంటాయి. ఎవరికి తగ్గట్టు వాళ్ళకు అనుకూలంగా వాళ్ళు తీసుకోవచ్చు. వారణాసిలో తమిళనాడులో ఉన్నట్టు ఆకాశాన్ని తాకేలా గోపురాలు ఉండవు. ఆదిభూ అని కాబోలు ఆయనే చిన్న గుడిలో ఉన్నాడు. తాంజావూరులో ఉన్నట్లు పెద్ద శివలింగము ఉండదు ఇక్కడ. మనం గుడి లోపలికి అడుగు పెడుతున్నాం అనగా సెక్యూరిటీ వారు చెక్ చేసి లోపలికి పంపుతూ ఉండగానే మన గుండెలు బరువైతాయి. ఎప్పుడూ ఎరుగని అనుభూతి, ఎవరికీ చెప్పలేము. కాళ్ళు వణుకుతున్నట్లు, కళ్ళు రెండు ఎక్కడా నా స్వామి, ఎక్కడా, నిజమా, నేనేనా, విశ్వనాథుడిని చూస్తున్నానా అని కళ్ళు వెతుకుతుంటే నిజమే, ఇది నిజమే. స్వామి దగ్గరకు వెళ్ళి మనం ఆశ్చర్యంగా కళ్ళు రెండు పెద్దవి చేస్తూ చూస్తూ మనం తెచ్చుకున్న పాలను, గంగను స్వామివారికి అభిషేకం చేస్తుంటే, స్వామి ఇక చాలు, ఈ జన్మకి ఇక చాలు, ఇంతకన్నా నాకేం కావాలి, నీ దర్శనం చేయగలిగాను, నేను చెయ్యడం ఏమిటి, ఆ భాగ్యం కలిగించావు అనుకుంటూ స్వామి దర్శనం చేసుకుంటూ బయటకొచ్చాక పార్వతీ అమ్మవారు కాశీ అన్నపూర్ణాదేవి దర్శనం ఇస్తారు. అయితే కాశీ విశాలాక్షి అమ్మవారికి అన్నపూర్ణాదేవికి వేరేగా గుళ్ళున్నాయి. అన్నపూర్ణాదేవికి వేరుగా స్వామివారి ఆలయం కంటే ముందుగా ఆలయం ఉంది. గేటు ఒకటి నుంచి వచ్చే వాళ్ళకి అవును, స్వామివారి దర్శనానికి 4 గేట్లు దారులు ఉంటాయి. మొదటిసారి వెళ్ళేవారు ఎన్నో నంబర్ గేటు దగ్గర నుంచి వచ్చారో గుర్తు పెట్టుకోండి. నిజానికి స్వామివారి ఆలయ ప్రవేశానికి టికెట్స్ ఏమీ లేవు. మనం దర్శనానికి లైవ్లో నిలబడతాం కదా. అక్కడ వీధులు చాలా ఇరుకైనవి. ముగ్గురు పక్కపక్కన నిలబడితే మరో మనిషి వెళ్ళడానికి దారి ఉండదు. ఆలయం లోపలికి చెప్పులు, కొబ్బరికాయలు, పెన్నులు, సెల్ ఫోన్లు, కెమెరాలు తీసుకుని వెళ్ళనివ్వరు. దర్శనానికి లైన్లో నిలబడి ఉండగా పక్కనున్న షాపుల వాళ్ళు మీ సామాన్లు మా దగ్గర ఫ్రీగా భద్రపరచుకోండి అని సామాన్లకు ఫ్రీ కానీ మీ చేతుల్లో ఒక స్వీట్ బాక్సు, పాలు, 2 దండలు పెట్టి వెళ్ళమంటారు. వద్దు అంటే మీ సామాన్లు తీసుకుని వెళ్ళమని చెప్తారు. ఇంతకీ మీ చేతిలో పెట్టిన వారి ఖరీదు 170 రూపాయలు స్వాహ అంతే.
సరే అని తీసుకుని వెళ్ళాలి. తక్కువలో ఇవ్వమంటే ఓ 70 రూపాయల నుంచి 90 రూపాయల మధ్యలో చేతిలో పెడతారు. సామాన్లు భద్రంగానే ఉంటాయి, లేకపోయినా మన గోడు పట్టించుకునేవారే ఉండరు. ఇక్కడ కూడా దర్శనానికి చాలా పెద్ద లైన్లు ఉంది. నాతో రండి, 20 నిమిషాల్లో దర్శనం చేయిస్తాను, 150 రూపాయలకి ఒక్కో తలకి అని బేరమాడే వాళ్ళు కూడా ఉంటారండోయ్. అదేమిటో దేవాలయం లోపల కూడా వ్యాపారాలు చేస్తున్నారు. అక్కడ పాలు, పువ్వులు అమ్మడం మనకి కొత్తగా కనిపిస్తాయి అక్కడ. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మీకు అన్నీ తెలియాలి గనుక. ఇవన్నీ అందరూ చెప్పరుగా. దర్శనాలతో పాటు హారతి టికెట్స్ ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. ప్రధానంగా 4 రకాల హారతులు ఉంటాయి. తెల్లవారుజామున ఇచ్చే మంగళహారతి. ఈ హారతి ప్రతిరోజు 3 గంటలు 4 గంటల మధ్యలో ఇస్తారు. టికెట్ తీసుకున్న వారిని ఆలయంలోకి 2.5 గంటల నుంచి 3 మధ్యలో పంపిస్తారు. టికెట్ ధర 500 రూపాయలు. మధ్యాహ్నం ఇచ్చే భోగహారతికి ఈ హారతి ప్రతిరోజు ఉంటుంది. 11 గంటల 15 నిమిషాలు నుంచి 12 గంటల 20 నిమిషాల మధ్యలో ఇస్తారు. టికెట్ తీసుకున్న వారు 10 గంటల 45 నిమిషములకు లైన్లో ఉండాలి. టికెట్ ధర 300 రూపాయలు. సప్తఋషి హారతి. ఈ హారతి ప్రతిరోజు 7 గంటల నుంచి 8 గంటల 15 నిమిషముల మధ్యలో ఇస్తారు. టికెట్ తీసుకున్న వారు 6 గంటల 30 నిమిషములకు లైన్లో ఉండాలి. టికెట్ ధర 300 రూపాయలు. ఇక శృంగార హారతి. ఈ హారతి ప్రతిరోజు 9 గంటల నుంచి 10 గంటల మధ్యలో ఇస్తారు. టికెట్ తీసుకున్న వారు 8 గంటల 30 నిమిషములకు లైన్లో ఉండాలి. టికెట్ ధర 300 రూపాయలు. 12 సంవత్సరాల లోపు వారికి టికెట్ అవసరం లేదు. తిరుమలలో 300 రూపాయల టికెట్ స్పెషల్ దర్శనంలో ఇక్కడ కూడా ఉన్నాయి. ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. పర్వదినాల్లో తప్పించి మిగిలిన రోజుల్లో దర్శనం 3 గంటల్లోపే అవుతుంది. ఇవన్నీ టికెట్ బుకింగ్ వెబ్సైట్లోనే చేసుకోవాలి. ఇక కాశీలో నడిచి వెళ్ళి చూడవలసినవి విశ్వనాథ గుడి, అన్నపూర్ణాదేవి గుడి, విశాలాక్షి అమ్మవారి గుడి, కోటిలింగం, సాక్షి వినాయక, దండపాణి గుడి, కేదారేశ్వర గుడి, హరిశ్చంద్ర ఘాట్, దశాశ్వమేధ ఘాట్, మణికర్ణికా ఘాట్. అక్కడ తెలుగు తెలిసిన బ్రాహ్మణులు ఉంటారు. మాకు కూడా ఒక తెలుగు బ్రాహ్మణుడు మమ్మల్ని పలకరించారు. అప్పుడు మేము అన్నపూర్ణాదేవి ఆలయంలో ఉన్నాం, మీకు చుట్టుపక్కల దేవాలయాలు చూపిస్తాం, ఒక్కొక్కరికి 50 రూపాయలు అవుతుంది అన్నారు. మేము సరే అన్నాం. ఇంతకు ముందే తెలిసిన పెద్దలు చెప్పారు, అక్కడ మిమ్మల్ని దానం చెయ్యండనో, మీ పేరున పూజలు చేస్తామనో, లేదా 2 నాణాలు ఇచ్చి ఇంటికి తీసుకొని వెళ్ళండనో డబ్బులు కాజేస్తారు అని జాగ్రత్తలు చెప్పారు ఆ బ్రాహ్మణుడు.
మేము ఆ బ్రాహ్మణుని అనుసరించాం. ఆయన ఒక్కొక్క ఆలయానికి తీసుకొని వెళ్తున్నారు. అవన్నీ పక్కపక్కనే ఉన్నాయి గనుక ఆయన మాతో పాటు వచ్చి ప్రతి చోట ఆయా దేవుళ్లను సంబంధించిన మంత్రాలు చెప్పించారు. నిజానికి ఆయన లేకపోతే దగ్గరే ఉన్న అన్నీ చూడకపోయే మేము. ఇంతకు ముందు పెద్ద ఆయన చెప్పినట్టు ఈయన కూడా మమ్మల్ని పైన చెప్పిన విధంగా ప్రతి దేవాలయంలోనూ అది తీసుకోండి, ఇది తీసుకోండి అంటూనే ఉండేవారు. మాకు అన్ని దేవాలయాలు చూపించి కాశీ అన్నపూర్ణాదేవి సత్రం దగ్గర వదిలిపెట్టడంతో అన్నపూర్ణాదేవి సత్రంలో భోజనం చేయగలిగాం. నిజంగా అన్నపూర్ణాదేవి వడ్డిస్తున్నట్లు అక్కడి వారు చాలా బాగా వడ్డించారు. మీరు తప్పకుండా కాశీకి వెళ్తే అన్నపూర్ణాదేవి సత్రంలో భోజనం చేయండి. మీరు కొత్తగా వెళ్తే గనక ప్రతి ఒక్కటి జాగ్రత్తలు పాటించండి. ఇక కాశీలో వాహనాలపై వెళ్ళి చూడాల్సినట్టు ఏమిటంటే సంకటమోచన్ హనుమాన్ గుడి చూడొచ్చు, తులసి మానస గుడి చూడొచ్చు, దుర్గా గుడి, గవ్వలమ్మ గుడి, సారనాథ వ్యాసకాశి కాలభైరవ మందిరం, బిర్లా మందిరం, ఇవన్నీ కాశీకి పోయినప్పుడు వాహనాలపై వెళ్ళి ఇలాంటి గుడులన్నీ మనం చూడొచ్చు. మీరు దిగిన రూమ్స్ దగ్గరలోనే లోకల్ టెంపుల్స్ చూపించడానికి ట్రావెల్స్ వాళ్ళు ఉంటారు. వారిని సంప్రదించి లోకల్ టెంపుల్స్ చూసి రావచ్చు. ఇప్పుడు అసలైన విషయం, కాశీలో ప్రత్యేకంగా స్పర్శ దర్శనం సమయం పెట్టారు. తెల్లవారుజామున 3 గంటలకి ఆలయం దగ్గర ఉంటే మనకు స్పర్శ దర్శనం దొరుకుతుంది. 3 గంటల నుంచి 4 గంటల వరకు సాయంత్రం స్పర్శ దర్శనం ఉంటుంది. అదేవిధంగా సాయంత్రం కూడా ఉంటుంది. కాస్త దూరంగా ఉన్న ప్రసిద్ధ ఆలయాల కోసం మనం పోవాలంటే ఇవన్నీ ఒక్కసారి పోయినప్పుడే మనం చూడగలగాలి. కానీ మాకు సాయంత్రంగా మేము పోయి కాశీ విశ్వేశ్వర స్వామిని స్పర్శ దర్శనం కూడా చేయగలిగినాము. ఆ సర్వేశ్వరుడు మా అందరు ఉంటాడని మేము ఎప్పుడూ ఎల్లప్పుడూ కోరుకుంటున్నాము. మీరు కాశీకి వెళ్ళినప్పుడు ఆ సర్వేశ్వరుని దర్శించి అన్నీ దర్శించి మీకు అన్నీ మంచి చేకూరాలని కోరుకుంటున్నాను. విన్నారుగా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.